కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేటలో అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుగా నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా అంబేద్కర్ గారికి జై భీమ్లు తెలియజేసి అంటూ సోమవారం రోజున చిత్తూరు జిల్లా మదనపల్లిలో జరిగిన నిరసన తెలియజేస్తున్న బహుజన సమాజ్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడంపై నిరసన తెలియజేస్తూ ఈ సందర్భంగా జగ్గంపేట ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావును మాట్లాడుతూ కాకినాడ రూరల్ mla పంతం నానాజీ మరియు ఉండి నియోజకవర్గం రఘురామ కృష్ణంరాజు చేసిన చర్యలకు వ్యతిరేకంగా వారి దిష్టిబొమ్మలు తగలబెట్టి మదనపల్లిలో బహుజన సమాజ్ పార్టీ నిర్వహించిన నిరసన ప్రదర్శనను అడ్డుకున్న పోలీసులు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మరియు కొంతమంది Bsp కార్యకర్తలను అదుపులోకి తీసుకొని కేసులు బనాయించినారు.
ఈరోజు జై భీమరావు భారత పార్టీ ఒళ్ళు సత్యానందన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈనాడు గద్దెనెక్కి జనసేన, టీడీపీ, బీజేపీ ఇలా ముగ్గురు సారథ్యంలో ఈనాడు అధికారం గద్దెనెక్కి తీరా చూస్తే దళితులు కొట్టడం, దళితులపై కేసులు పెట్టడమే ఈ ప్రభుత్వానికి ఆనవాయితీగా వస్తుంది. ప్రధానంగా చూస్తే రఘురామ కృష్ణరాజు గారు ఒక శాసనసభ్యుడిగా ఉండి ఒక రక్షణ శాఖ రిమూవ్ చేయవలసిన ఫ్లెక్సీని ఆయన చేతిలో తీసుకుని ఆయన ఆ ఫ్లెక్సీని చింపడం, కర్ర తీయడం ఇది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఈనాడు చూస్తే పంతం నానాజీ గారు లంచా కొడకల్లారని డైరెక్ట్గా తిట్టేశారు. ఆ విజువల్స్ కూడా ఉన్నాయి. దీన్ని గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకోకుండా, క్రమశిక్షణ లేకుండా ఆయన ఇప్పుడు ఇంకా పార్టీలో నుంచి తొలగించలేదు. బేషరతుగా పార్టీలో నుంచి కూడా తొలగించాలి, బర్తరఫ్ చేయాలి. ఈనాడు చూస్తే ఈ ఫ్లెక్సీ వివాదం, ఈ దళితుల విషయాలు, బహుజన సమాజ్ పార్టీ విషయాలు ఇవన్నీ కూడా ఒక ఉద్యమం చేపడితే ఆ ఉద్యమకారులపైనే కూడా కేసులు పెడుతూ ఉన్నారు. రక్షించవలసిన రక్షణ శాఖే ఈనాడు కూటమి ప్రభుత్వానికి లొంగిపోయి ఈనాడు చాలా దుర్మార్గంగా నడుస్తూ ఉంది. రక్షణ శాఖ ఎందుకు? ప్రధానంగా రక్షణ శాఖ ప్రజలను రక్షించడానికి, వారిపై బలమైన నాయకుడు ఎదుర్కొంటే ఆ బలహీనులు రక్షించడానికి రక్షణ శాఖ ఉంది. అటువంటి రక్షణ శాఖ ఈ కూటమి ప్రభుత్వం లొంగిపోవడం చాలా దుర్మార్గమని మేము తెలియజేస్తున్నాం. రక్షణ శాఖ మీరు ప్రజల ట్యాక్స్తో ఉండే మీరు ప్రజలు రక్షించడం మానేసి డబ్బులున్న వాళ్ళకి కొమ్ముగాయడం ఇది ఎంతవరకు దీన్ని దుర్మార్గంగానే చూస్తున్నాం మేము. వెంటనే దీనిపై.